andhra pradesh లో పూర్తిగా ఎన్నికల వాతావరణం అల్లుకుంది. ఒకవైపు మంచి చేసి నిలబడి ఓటు అడుగుతున్న వ్యక్తి ఒకవైపు ఉంటే, మరోవైపు ఏ మంచి చేయకపోగా కేవలం ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పెట్టుకొని కూటమి గట్టి మేము గొప్పవాళ్ళమంటూ ప్రచారం చేసుకునే వాళ్ళు ఒకవైపు ఉన్నారు. andhra pradesh రాష్ట్రంలో ఈసారి 2024 ఎన్నికలకు సిద్ధం అంటూ ప్రతి పేదవాడి కడుపు నింపి ఓటు అడుగుతున్న jagan మరోవైపు, ప్రతి పేదవాడి కడుపు నింపి ఓటు అడుగుతున్న వ్యక్తి jagan అయితే, మరోవైపు అధికారం వస్తే కడుపు తన్నుతూ తమ కడుపులు నింపుకునే వ్యక్తులు పెత్తందారుల తనంతో ఏపీలో ఎన్నికల యుద్ధం నడుస్తోంది. అయితే ఈ మహాయుద్ధంలో ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ andhra pradesh పర్యటనలో భాగంగా రాజమండ్రి అనకాపల్లిలో భారీ బహిరంగ సభల్లో ఆయన కూడా పాల్గొనడం చూశాం. మోదీ సైతం నోటికి వచ్చింది మాట్లాడి ఏపీలో వెళ్ళిపోయారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ లాంటి వ్యక్తులు ఆ స్థాయిలో నిలబడి jagan పై చాలా దారుణమైన చిల్లర కామెంట్స్ చేయడమే కాదు, ఏ దానికి ఆధారాలు కానీ ప్రాక్టికల్గా సింక్ అయ్యేటట్టుగా ఎక్కడ ఏ కోశాన కనిపించడం లేదు. అయితే ఇక్కడ సింహం మాదిరిగా సింగిల్గా వస్తున్న వ్యక్తి jagan. jagan ను చూసి దేశ ప్రధాని మోదీ కూడా కనీసం jagan అనే పేరు కూడా ఎక్కడా ప్రస్తావించకుండా కేవలం ysrcpparty ysrcpparty అంటూనే జాగ్రత్తగా తన ప్రసంగంలో ఎక్కడా jagan అని డైరెక్ట్గా క్వశ్చన్ చేసే పరిస్థితి, ప్రభావం ఎక్కడా లేకుండా చూసుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు అదే సింహం సింగిల్గా jagan దేశ ప్రధాని మోదీ గారిని పలు ప్రశ్నలు సూటిగా అడుగుతూ ప్రజానికం ముందు పలు కీలక అంశాలను లేవనెత్తుతూ తాను ముందుకు అడుగులు వేస్తున్నారు. అయ్యా మోదీ, అయ్యా మోదీ, ఒకప్పుడు పోలవరం ఏటీఎం మాదిరిగా డబ్బులు వాడుకున్నాడు chandrababu నాయుడు అంటూ స్వయంగా అన్న నువ్వు ఇప్పుడు నీ పక్కన చేరగానే మంచి మిత్రుడు అయ్యాడా మోదీ అంటూ jagan విసిరిన ప్రశ్నకు సమాధానం ఎవరూ చెప్పడం లేదు. భార్యను చూసుకోలేని వాడు దేశాన్ని ఏం చూసుకుంటాడు అన్న మనిషి ఇప్పుడు జై కూటమి జై కూటమి అంటుంటే రాజకీయాల్లో ఇంతగా దిగజారిపోతారా అన్న ప్రశ్న ఈరోజు ప్రజల ముందు వినిపిస్తుంది అంటూ jagan విసిరిన ప్రశ్నకు నిజంగా అందరూ జై కొడుతున్నారు ప్రజానికమంతా కూడా. టైంలో ముళ్ళు కదులుతున్నట్టు ఎన్నికల కోసం మారుతున్న మీ రాజకీయాలను ఎందుకు నమ్మాలి అంటూ ఈరోజు ప్రజానికం అంతా గట్టిగా ప్రశ్నిస్తుంది అంటూ jagan బహిరంగ సభల్లో గట్టిగానే ప్రశ్నల వర్షం కురిపించారు. ఢిల్లీ కూటమి అంతా బద్దలయ్యేలా ఇక్కడి నుంచి ఒక గొప్ప మెసేజ్ను మీరు ఇవ్వండి అంటూ ఏకంగా గాజువాకను నుంచి అయితేనేమి, ఈరోజు జరిగిన బహిరంగ సభల్లో అయితేనేమి jagan ప్రజానికంను గట్టిగా కోరడం జరిగింది. ఏ మంచి చెయ్యని వీళ్ళంతా రాష్ట్రంలో నిలబడి ఏదేదో మాట్లాడుతుంటే నిజంగా బాధ అవుతుంది అంటూ jagan చెప్పుకొచ్చారు. పేద ప్రజలకు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా లక్షల కోట్లు నేరుగా ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా బెనిఫిషరీకే వెళ్ళింది. ఎక్కడ మధ్యలో లంచాలు లేకుండా, ఎక్కడ మధ్యలో ఏ మనిషి డబ్బులు దొబ్బే పరిస్థితి లేకుండా జాగ్రత్తగా ప్రతి అడుగు చాలా సీరియస్గా వేస్తేనే ఇంత సక్సెస్ అయ్యింది.
మరి వీళ్ళ మాదిరిగా నచ్చినప్పుడు కూటమి, నచ్చనప్పుడు నీ మాట ఎవడికి అన్న చందంగా వీళ్ళ కుట్రలు, వీళ్ళ కుతంత్రాలు ఎందుకు andhra pradesh ప్రజలు నమ్మాలి? ఈ 2024 ఎన్నికల్లో మాత్రం ఆ నమ్మకం అయితే ప్రజల్లో లేదు అనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తుందన్నారు jagan. అసలు పైన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్న ప్రతి ప్రశ్నకు ఎక్కడ కూటమి నేతలు సమాధానం చెప్పడమే లేదు. అంటే కేవలం సమాధానం చెప్పలేని సాహసం, ధైర్యం కూడా వాళ్ళు చేయలేకపోతున్నారంటే కదా అర్థం. jagan ను అధికారంలో నుంచి దించాలి అనే కేవలం ఈ ఆటతోనే కూటమి కట్టారా, లేకపోతే కోట్లాది మంది రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలన్న లక్ష్యంతో కూటమి కట్టారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఈరోజు కూటమి నేతలను. ప్రజల కోసమే మీరు కూటమి కట్టి ఉంటే గనక మరి ఇన్ని టీడీపీ సభల్లో కానీ, ఇన్ని జనసేన సభల్లో కానీ, లేదంటే యువగళం సభలో కానీ, ఇప్పుడు జరుగుతున్న మీ కూటమి సభలో కానీ, ఏ సమావేశాల్లో కానీ, ఏ ప్రెస్ మీట్లో కానీ, చివరికి జనసేన టీడీపీ కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోలో కూడా ఎందుకు మీ మంచిని ప్రజల ముందు వివరించే ప్రయత్నం చేయలేదు? ఎందుకు ఒక యూనిక్గా మీ ఆలోచన విధానం ఇది అని ప్రజల ముందు చెప్పలేదు? ఎందుకు కేవలం jagan ఇచ్చే స్కీములను మాత్రమే డబుల్ డబుల్ పెంచి ఎందుకు ఇస్తున్నారో చెప్పాలి అంటూ ఈరోజు ప్రజానికం గట్టిగా రాష్ట్ర వ్యాప్తంగా కడిగి పారేస్తున్నారు వీళ్ళను. jagan ఇచ్చే స్కీములనే పూర్తిగా డబుల్ డబుల్ ఇస్తూ పేర్లు మార్చేస్తూ మమ్మల్ని నమ్మాలి లేదంటే ఎలా అంటున్నారు మీరు. మరి పేర్లు మార్చి అదే స్కీములు మీరు డబుల్ డబుల్ పెంచి ఇస్తుంటే మిమ్మల్ని ఎందుకు నమ్మాలి అంటున్నారు ప్రజానికం. ఉన్నదే చెబుదా, లేనిది పోని అబద్ధాలు చెప్పను, ఆ లేనిపోని అబద్ధాలు చెప్పే సాహసం నేను చేయబోను అని చెబుతున్న jagan ను నమ్మాలా? ఇలా jagan ఇచ్చిన స్కీములనే డబుల్ డబుల్ పెంచి ఎలాంటి వాల్యూస్ లేకుండా మీరు ఇచ్చే స్కీములను నమ్మాలా అంటూ ప్రజానికం ఈరోజు కరెక్ట్ సింక్లో ప్రశ్నిస్తున్నారు. jagan అడిగే ఏ ప్రశ్నలకు కానీ ప్రజానికం విసురుతున్న ఇదిగో ఈ ప్రశ్నలకు కానీ ఎక్కడ ఈ chandrababu కానీ మోదీ కానీ కూటమి సభ్యులు కానీ ఎవ్వరు సమాధానం చెప్పరు, చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కేవలం jagan ను దించాలి, ప్రజలకు మంచి చేయాలి అన్నది కాదు. కానీ ఇక్కడ jagan అధికారం కోరుకుంటుంది తన మంచి కోసం కాదు, ప్రజలకు మంచి చేయడానికి, నడుస్తున్న పథకాలను ఇంకా గొప్పగా నడిపించుకోవడానికి తప్ప మరొకటి కాదు. ఈ రెండే డిఫరెన్స్ ఇటు కూటమికి jagan కు. మరి jagan వస్తే ప్రతి పథకం పరిగెడుతుంది, మరిన్ని గొప్ప స్కీములు, మరిన్ని గొప్ప పథకాలు మన ఇంటికి వచ్చే ఆస్కారం ఉంటుంది. అదే కూటమి అధికారంలోకి వస్తే జరుగుతున్న మంచిని ఆపే ప్రయత్నం ఉంటుంది. ఎందుకయ్యా ఆపే ప్రయత్నం ఉంటుంది, ఎందుకు వాళ్ళు కొనసాగించరు అనే ఎగ్జాంపుల్ కూడా మనం అడగొచ్చు, ప్రశ్నించవచ్చు ఎవరైనా. ఇక్కడ మీరే చూడండి, chandrababu అధికారం కూటమిలోకి అధికారం రాకముందే ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఓ వైపున వాలంటీర్ వ్యవస్థలను వద్దు, వాలంటీర్ ఇంటికి పోవద్దు అని పెన్షన్ కట్ చేశాడు. పెన్షన్దారులు ఈరోజు రోడ్డున పడి 1వ తారీఖు వస్తే బగబగ మండుతున్న ఎండల్లో బ్యాంకుల చుట్టూ నిలబడుతూ వాళ్ళ గోస అవస్థ చూసాం. ఇక స్కీములో డబ్బులు పంపిణీ స్కీములు లావాదేవీలు జరుగుతున్న క్రమంలో వాటినన్నిటినీ అడ్డుకునే ప్రయత్నం చేశారు chandrababu నాయుడు కోర్టులకు వెళ్ళడం ద్వారా. మరి ఏ అధికారం లేనప్పటికే, కూటమి ఇంకా అధికారంలోకి రానప్పుడే jagan ఇచ్చే స్కీములకు గండి కొడుతున్న chandrababu కూటమి పుసుక్కున అధికారంలోకి వస్తే దారి తప్పి మరి ఆ టైంలో jagan ఇచ్చే స్కీములను ఎందుకు కొనసాగింపు చేస్తాడు? తాను చెప్పే డబుల్ స్కీములు ఇవ్వకపోగా నడిచే ఈ కొత్త స్కీములు, jagan స్కీములను సైతం ఆపే ప్రయత్నం ఎందుకు కూటమి చెయ్యదు? ఆల్రెడీ ఏ అధికారం లేనప్పుడే చేస్తున్నప్పుడు అధికారం వస్తే మరింత మంచి చేయడం కాదు, నాశనం చేస్తారు. మరి ఇదే jagan కూడా ప్రతి సభలో చెబుతున్నాడు, ఇదే jagan ప్రతి సభలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. ఆలోచన చేయండి, ఓటు వేసే ముందు మీ ఇంటికి మేలు జరిగిందా, మీ ఇంటికి మంచి జరిగిందా లేదా అన్నది ఒక్కటి కొలమానంగా తీసుకుని అడుగులు వేయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది ఎందుకు jagan కు ఓటేయాలా అన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.